టైంకి తిను, ఏం కావాలన్నా అది తిను.
ఇది చూడండి ఊతంత ఇదే ఫాలో కాండ్రి. పొద్దుముఖంగానే తినాలి సార్, ఆరు కొట్టంగానే ఇంకా చీకటి అయినేం కదా.
పొద్దున్న పూట, మధ్యాహ్నం పూట, రాత్రి పూట, ఈ మూడు పూటలు తిను, పద్ధతిగా తిను.
మొలకలేనా మొలకలేనా సార్? తునకలు కూడా నడుస్తాయి.
అంటే నాకు అర్థం కావట్లేదు ఏమన్నా.
మొలకలు అంటే మీరు ఇంగ్లీష్లో ఏమంటారు కదా సార్, ఫెసల్ మొలకలు వచ్చినాక తింటారు కదా, స్ప్రౌట్సా?
అసలు అయ్యేం కాదు, మనం ఏ ఇడ్లీ కావాలంటే తిను, దోశ కావాలంటే తిను, పూరీలు కావాలంటే తిను, ఏం కావాలన్నా అది తిను, కానీ పద్ధతిగా తిను, ఏమవదు అప్పుడు.
అందులో పద్ధతి పద్ధతి అంటే మళ్ళా దానికి ఇంకా ఎక్కువ నేను
పూరీలు ఒక పది పూరీలు అలా కాకుండా ఒక రెండు పూరీలు అలా.
చపాతి డాక్టర్ చపాతి తినమన్నాడు కానీ ఒక డజన్ చపాతీలు తినేస్తే
అది అది కాదు, అది కాదు, అది బ్యాడ్ కదా. ఒక రెండు చపాతీలు చాలు.
చాలు. మంచిగా ఉంది సార్ మీ డైట్ ఫాలోయింగ్. కొంతమంది కొబ్బరి నూనె గురించి అవి ఇవి చెప్తుంటే ఒకరు వచ్చినట్టు అవుతుంది. నేను నెయ్యి వేసుకొని కూడా తింటారు కొంతమంది. అయితే నేను సన్నవాడనికి మీ లెక్క కలర్ రావాలంటే ఏం చేయాలో నాకైతే రాదు. ఎలుక ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు రాదు అన్నట్టే ఉంది సార్. మీరు అట్లా చూడకండి సార్, నా ప్రశ్నలన్నీ ఎగిరిపోతున్నాయి నాయి. <laughs>